హలో అందరికీ, welcome back to our channel recipe with Usha. ఈరోజైతే పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ అనేది చేసి చూపించబోతున్నాను. వెరీ సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. పప్పు అయితే ఇలా ఒలుచుకున్నాను. 2 కట్టలు గోంగూర తీసుకొని పక్క సైడ్న ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు కడాయి తీసుకుని అందులోకి రొయ్యలు వేసుకొని పసుపు ఉప్పు వేసుకోవాలి. వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఈ రొయ్యల్లోకి వాటర్ వస్తాయండి. వాటర్ వచ్చి ఎగిరిపోయేంత వరకు కూడా ముక్కలు అనేది రొయ్య ముక్కల్ని ఉడికించుకుందాము. ఇంకొక పొయ్యి మీద గోంగూర ఉడుకుతుంది. ఈ రొయ్యలకైతే మూత పెట్టేసుకుందాము. మధ్యలో రొయ్యలను ఒకసారి తిప్పుకోవాలి. చూడండి ఎన్ని వాటర్ వచ్చినాయి. ఈ వాటర్ అన్నీ ఎగిరిపోవాలి. అలా వాటర్ ఎగిరిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను రొయ్యలు అనేటివి. ఇప్పుడు అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 గోంగూర కట్టలు ఉడికించుకుని పక్క సైడ్న పెట్టేసుకున్నాను అనమాట. చిటికెడు పసుపు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు వేసుకుని ఇలా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించుకున్నాం కదా రొయ్యలు, ఆ రొయ్యల్ని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక్క 2 నిమిషాలంటే 2 నిమిషాలు మూత అయితే పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు కారం అయితే 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ముక్కకి పట్టేటట్టు ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నాం కదా గోంగూరను కూడా వేసుకొని ఇలా కలిపి ఒక్క 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తం గోంగూర రొయ్యలు ఇలా కలిసిపోయినాయి కదా. ఇప్పుడు ఒకసారి కలిపి అర గ్లాస్ వాటర్ పోసి ఇలా కలుపుకోవాలి. మనం గ్రేవీ రావాలి కదా, అందుకోసం వాటర్ పోసాము. ఇప్పుడైతే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదు, ఇక్కడ కాస్తంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇక్కడే సరి చూసుకోండి. ఉప్పు కారం అనేది వాటర్ పోసిన తర్వాతే మనకి తెలుస్తుంది. మూత పెట్టాం కదా, మూత పెట్టి ఉడికించిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అయ్యి దగ్గరగా వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇంకొంచెం గ్రేవీ లాగా వస్తే సరిపోతుందన్నమాట.
ఇలా ఉండంగా ఆయిల్ కూడా కొంచెం సపరేట్ అయింది చూసారా. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. అంతేనండి, వెరీ సింపుల్గా పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. Recipe with Usha.